వ్యక్తుల కోసం వ్యవస్థను వాడుకున్నారు. ఆ అధికారి వెనుకున్నది ఎవరు? ఆ నిబంధనలకు విరుద్ధంగా ఫార్ములా ఈ రేసుకు 50 కోట్ల చెల్లింపులు ఉల్లంఘనపై సీఎంకు నివేదిక. ఎవరి అండదండలతో ఈ అక్రమానికి పాల్పడ్డారని దానిపై లోతుగా విచారణ అట. ఒకసారి దీని గురించి చదువుదాం. గత ప్రభుత్వంలో కొద్దిమంది వ్యక్తుల ప్రయోజనాల కోసం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను వాడుకున్నారని, రాష్ట్ర ప్రజలు తాకట్టు పెట్టారని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ధ్వజమెత్తారు. నిబంధనలకు విరుద్ధంగా ఫార్ములా-ఈ రేస్ పేరుతో గతంలో జరిగిన ఒప్పందాలు, వాటి ఆధారంగా ప్రైవేట్ సంస్థకు ప్రభుత్వ నిధుల చెల్లింపులో జరిగిన అవకతవకలపై న్యాయపరంగా చర్యలు తీసుకుంటామని తెలిపారట. సో ఇక్కడ చూడండి, ఫార్ములా-ఈ రేస్ నిర్వహణ కోసం 55 కోట్లు చెల్లించడంలో ఓ సీనియర్ ఐఏఎస్ అధికారి పూర్తిగా నిబంధనలు ఉల్లంఘించినట్లు ప్రభుత్వం గుర్తించింది. ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకోకుండా, మంత్రివర్గ ఆమోదం లేకుండా కేవలం ఒక అధికారి స్థాయిలోనే ఒప్పందం చేసుకొని ఏకంగా 55 కోట్ల నిర్వహణ సంస్థకు చెల్లించడం వెనుక మరెవరి అండదండలు అయినా ఉన్నాయా అనే కోణంలో విచారణ నిర్వహించాల్సిన సర్కారు యోచిస్తున్నట్లు తెలిసింది. అందులోని ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో ఇంత సాహసానికి ఒడిగట్టడం వెనుక బలమైన వ్యక్తుల పాత్ర కూడా ఉండి ఉంటుందని కోణంలో లోతుగా విచారణ చేపట్టాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం అట. సో ఒకసారి చూద్దాం. చూడండి, నిధుల దుర్వినియోగంపై ఇప్పటికే ఆ సీనియర్ ఐఏఎస్ అధికారి నుంచి వివరణ కోరిన ప్రభుత్వం వివరణ వచ్చిన తర్వాత వివరణ కూడా చెప్పడం జరిగింది. నేను మంత్రి కేటీఆర్ చెప్పినట్టే ఆదేశాలతోటే నేను 50 కోట్లు ట్రాన్స్ఫర్ చేసిన అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూడండి, ఈ రేస్ వద్ద అనంతరం చోటు చేసుకున్న పరిణామాలు, అక్రమ చెల్లింపులు వెలుగులోకి రావడం తదితర అంశాలపై సీఎం రేవంత్కు ఉన్నతాధికారులు సమగ్ర నివేదిక సమర్పించడం తెలుస్తుంది. ఫార్ములా-ఈ రేస్ నిర్వహణ సంస్థకు ఆర్థికంగా మేలు కలిగించేలా ఆ సీనియర్ ఐఏఎస్ అధికారి అధికార దుర్వినియోగం పాల్పడ్డారని అందులో స్పష్టం చేసినట్టు సమాచారం. చెల్లించిన నిధులను సంబంధిత అధికారి నుంచి తిరిగి రాబట్టుకోవాలని నిర్ణయానికి వచ్చారని తెలిసింది. ఈ అంశంపై మంత్రులు, ఉన్నతాధికారులు మంగళవారం ముఖ్యమంత్రి చర్చించిన సమాచారం. సో ఫార్ములా-ఈ రేస్ను ఒక్కసారి నిర్వహించడానికి 200 కోట్లు ఖర్చు అవుతుందట. చూద్దాం ఒకసారి. 200 కోట్లు ఖర్చు అవుతుందట. మొత్తంగా 3 సార్లు నిర్వహించారని ఒప్పందం కూర్చున్నారు. అంటే 600 కోట్ల వ్యయం అవుతుంది. 25/2/2022 formula-ఈ రేస్ నిర్వహణ సంస్థ తెలంగాణ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ S next gen private limited మధ్యలో ఒప్పందం కోరింది. ఈ ఈవెంట్కు రాష్ట్ర ప్రభుత్వం కేవలం వసతులు మాత్రమే సమకూర్చుతుంది. నిర్వహణ, ప్రచార వ్యవహారాలంటే ప్రైవేట్ సంస్థలు చూసుకోవాలి. ఓకే, ఎలాంటి చట్టపర నిబంధనలు పాటించకుండానే మంత్రివర్గ ఆమోదం లేకుండా ఈ ఒప్పందం కూర్చుకోవడం గమనార్హం. గుర్తుపెట్టుకోండి. రహదారులు, ఇతర మౌలిక వసతుల కల్పనకు 20 కోట్లు ఖర్చు చేశారట. ఒప్పందంలో భాగంగా ఏడాది ఫిబ్రవరిలో మరో ఫార్ములా-ఈ రేస్ ఈవెంట్ను నిర్వహించాల్సి ఉంది. అయితే ఎలాంటి సహేతుక కారణాలు లేకుండానే అనూహ్యంగా గత ఒప్పందం రద్దు చేసి 30/10/23 అంటే మరో ఒప్పందాన్ని కోరుకున్నారు. నూతన ఒప్పందం ప్రకారం ఈసారి రెండో ప్రైవేట్, ఇక్కడ ఏమైంది, రెండో ప్రైవేట్ సంబంధించినటువంటి ఏజెన్సీని తొలగించి నేరుగా ఫార్ములా-ఈ రేస్ నిర్వహణ సంస్థ తెలంగాణ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి సంస్థ ఒప్పందం కూర్చుకుందట. సో తద్వారా ఫిబ్రవరి 2024 నిర్వహించాలని నిర్ణయించిన ఫార్ములా-ఈ రేస్ సంబంధించిన మొత్తం నిర్వహణ వ్యయాన్ని తెలంగాణ ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. ఏటా 200 కోట్ల నిర్వహణ వ్యయాన్ని భరించేంత ఆర్థిక స్తోమత హెచ్ఎండిఏకు లేదు. ఆర్థికంగా మోయలేని భారం కూడా. గత సీజన్లో భాగస్వామిగా ఉన్న ఎస్ నెక్స్ట్ జెన్ అనేటువంటి ప్రైవేట్ లిమిటెడ్ నిర్వహణ బాధ్యతల నుంచి ఎందుకు వైదొలిగిందనే దానికి సరైన కారణాలు లేవు.
30/10/23న formula-ఈ రేస్ నిర్వహణ సంస్థకు పట్టణ పురపాలక శాఖకు మధ్య జరిగిన ఒప్పందంలో నిబంధనలు పాటించలేదు. ఆర్థిక శాఖ నుంచి మంత్రివర్గం నుంచి ముందస్తు అనుమతులు లేవు. గత సీజన్లో ఈ ఈవెంట్ నిర్వహణలో S next gen private limited భారీ నష్టాలు చవిచూసినట్టుగా తెలుస్తుంది. తద్వారా ఆ నిర్వహణ వ్యయ భారం తెలంగాణ ప్రభుత్వంపై పడుతుంది. ఫిబ్రవరి 2024లో formula-ఈ రేస్ నిర్వహణ కోసం 46 కోట్ల ఈవెంట్ రుసుముగా 9 కోట్లను పన్నులుగా మొత్తంగా 55 కోట్లను హెచ్ఎండిఏ నిధుల నుంచి చెల్లించారు. ఇందుకోసం ముఖ్యమంత్రి చైర్పర్సన్గా ఉన్న హెచ్ఎండిఏ బోర్డు నుంచి కానీ ఆర్థిక శాఖ నుంచి కానీ ఎలాంటి అనుమతులు తీసుకోలేదు. ఒకవేళ ఫిబ్రవరిలో కనుక ఈవెంట్ నిర్వహిస్తే రాష్ట్ర ప్రభుత్వం భారీగా ఆర్థిక భారం పడేది. గత అనుభవం దృష్టిలో పెట్టుకొని పరిశీలిస్తే formula-ఈ రేస్ నిర్వహణకు ఎలాంటి అనుమతులకు లేదు. సో ఇక్కడ విషయం ఏంటంటే దీనిలో కీలకంగా ఈ formula-ఈ రేస్ అంటే ఈ formula-ఈ రేస్ అనేది కేసీఆర్ మనవడు హిమాన్షు ఎంజాయ్ చేయడానికి ఈ యొక్క ఫార్ములా ఈ రేస్ ఉంటుంది. దీనిలో లాభాలు ఎవరికి వస్తాయి అంటే రాజ్ పాకాల అనే వ్యక్తి ఇలాంటి ఈవెంట్స్లో పెద్ద చెయ్యి అన్నట్టు వాస్తవంగా చెప్పాలి. గతంలో my book show book my show అనేది ఉంటుంది, దాన్ని కూడా ఈయననే అని నిర్వహణ ఈయనదే అని చెప్పి తెలుస్తూ ఉంటుంది వాస్తవంగా చెప్పాలంటే. సో వీటికి సంబంధించినటువంటి ఈ టికెట్ల వ్యవహారం కావచ్చు, ఈ ఏదైతే నెక్స్ట్ జెన్ ప్రైవేట్ లిమిటెడ్ ఉంది కదా, ఈ ప్రైవేట్ లిమిటెడ్ నిర్వహణ బాధ్యత మొత్తం కూడా రాజ్ పాకాల ఉండే అవకాశం ఉంది దీని వెనకాల. సో ఒకసారి చూద్దాం, నెక్స్ట్ జెన్ అట, ఏదో ఈ కంపెనీ పేరు చూస్తే మనకు క్లియర్గా అర్థమయ్యే అవకాశం ఉంటుంది వాస్తవంగా. ఇక్కడ ఏమన్నది ఎస్ నెక్స్ట్ జెన్ అట, మనకు అర్థమైతే సరే, తర్వాత మీకు దాని వేరే క్లియర్గా ఇచ్చే ప్రయత్నం చేస్తా. సో రాజ్ పాకాల ఉండే అవకాశం అయితే ఉంది. అంటే కేటీఆర్ బామ్మర్ది కోసము, కేసీఆర్ మనోడి కోసమే ఈ యొక్క formula-ఈ రేస్. ఎంజాయ్ చేయడానికి ఏమో మనోడు ఉండాలి, లాభాలేమో రాజ్ పాకాలకు ఉండాలి. అదే కదా జరిగింది ఇప్పటిదాకా. సో ఇట్లా జరుగుతూ ఉంటారు వాస్తవం చెప్పాలంటే.